హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So ఈరోజు అయితే అసమాపక కాలక్రియల గురించి అయితే తెలుసుకుందాం. అందులో ఒకటి క్వార్ధకం, శత్రార్థకం, తర్వాత వచ్చేసి ఛేదార్థకం అనేటివి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, క్వార్ధకం అంటే భూతకాలం, అంటే జరిగిపోయిన కాలాన్ని తెలియజేసేదే మనకు భూతకాలము. అంటే ఇక్కడ దీంట్లో ప్రత్యయం ఏమొస్తుందంటే ఈ అనే ప్రత్యయం వస్తుందన్నమాట. అంటే చూసి, ఆడి, తిని అలా వస్తే మనకేమవుతుందంటే క్వార్ధకం అవుతుంది. తర్వాత వచ్చేసి శత్రార్థకం అండి. అంటే శత్రార్థకం అంటే జరగబోయే, అంటే జరుగుతూ ఉన్న కాలాన్ని తెలియజేసే వర్తమాన కాల అసమాపక క్రియను ఏమంటామంటే మనము శత్రార్థకం అంటారు. ఇందులో ఊ అనే ప్రత్యయం చేరి క్రియారూపం శత్రార్థకం అవుతుందన్నమాట. సో చూస్తూ, ఆడుతూ, తింటూ ఇలా అనమాట. తర్వాత ఛేదార్థకం అంటే భవిష్యత్తు గురించి తెలియజేసేది, అంటే జరగబోయే కాలాన్ని తెలిపేది మనకు ఛేదార్థకం. మనకు ఏ, తే, అయితే, ఈతే అనే ప్రత్యయాలు వస్తాయన్నమాట. సో దీని గురించి ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తా, తప్పనిసరిగా చూడండి. మనకు ఖచ్చితంగా వన్ మార్క్.